హాయ్ అండి, ఎలా ఉన్నారు? Phytotonic వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మామిడిలో బాక్టీరియా కాయమచ్చ తెగులు గురించి తెలుసుకుందాం. మామిడి కాయలు యాభై నుంచి అరవై శాతం డెవలప్ అయిన తర్వాత కాయల మీద చక్కెర కారుతుందని చాలామంది రైతులు కాల్స్ చేస్తున్నారు. దానికి కారణం ఏమి అని చూడగా అది బ్యాక్టీరియా కాయమచ్చ తెగులు. ఈ తెగులు జాంతోమోనాస్ సిట్రి అనే బ్యాక్టీరియా వలన వస్తుంది. దీనిని కొంతమంది రైతులు చక్కెర తెగులు అని కూడా అంటారు. ఈ తెగులు గాలితో కూడిన వర్షాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. లక్షణాలు ఏమి అని చూడగా మొదట చిన్న మచ్చలు ఉండి అవి తరువాత నక్షత్రాకారపు మచ్చలుగా మారి రంధ్రాలు ఏర్పడి వాటి నుంచి జిగురు లాంటి పదార్థం కారుతూ ఉంటుంది. తెగులు తక్కువగా ఉన్నప్పుడు పండ్ల నాణ్యత తగ్గుతుంది. ఎక్కువైతే పండ్లు రాలిపోయే అవకాశం ఉంది. తెగులు నివారణ గురించి తెలుసుకునే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. తెగులు నివారించటానికి మొట్టమొదట చెట్టుకు నీరు ఇవ్వాలి. దీని వలన చెట్టు స్ట్రెస్ నుంచి బయటకు వస్తుంది. ఒకవేళ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నట్లు అయితే ఈ తెగులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. రెండవది, చెట్టులో ఈ లక్షణాలు కనిపించిన వెంటనే కాపర్ ఆక్సిక్లోరైడ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లేదా కాపర్ హైడ్రాక్సైడ్ ప్లస్ యాంటీబయాటిక్ అనగా స్ట్రెప్టోసైక్లిన్ లేదా ప్లాంటోమైసిన్ లేదా బ్యాక్టీరియనాస్ ఈ మూడిటిలో ఏదో ఒకటి సున్నా పాయింట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. తెగులు ఎక్కువగా ఉన్నట్లు అయితే ఒకసారి కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ యాంటీబయాటిక్, రెండవసారి copper hydroxide plus antibiotic spray చేయాలి. ఇలా మార్చి మార్చి మందులను స్ప్రే చేయటం వలన ఈ తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు. మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీ స్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.